హాయ్ అండి, ఈరోజు మరో కొత్త వెరైటీ ఆఫ్ దాకలతో వచ్చేసాం. చూసారా, దాకలు ఎంత నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి. ఇవి కూడా చేపల పులుసు దాకలు లాంటివేనండి. కాకపోతే వీటికి అంచు కొంచెం పైకి లేస్తుంది అనమాట. అలాగే మూత కూడా వస్తుంది. ఆ మూత వచ్చేసి తీయడానికి వీలుగా ఒక చిన్న హ్యాండిల్ని కూడా ఫిట్ చేస్తారు. చూసారా, దాకలు మాత్రం మంచి క్వాలిటీ అండ్ ఫినిషింగ్తో వచ్చేసినాయి. ఇక్కడ మీకు చిన్న బ్లాక్ మార్క్ లాంటిది కనిపిస్తుంది చూసారా, ఆ మార్క్లోనేనండి ఆ హ్యాండిల్స్ అనేవి ఫిట్ చేస్తాం. చూసారా, ఇలాగేనండి ఈ మూతకి వచ్చేసి ఇలా చిన్న హ్యాండిల్ని ఫిట్ చేస్తారు. ఈ హ్యాండిల్స్ వచ్చేసి స్టీల్లోనే ఇచ్చేస్తారండి. ఎందుకంటే ఇత్తడిస్తే ఇంకా వాటి వెయిట్ కాస్ట్ కూడా రెండూ పెరిగిపోతుంది. అందుకే ఇంక వీటికైతే స్టీల్లోనే ఆ హ్యాండిల్స్ ఇచ్చేస్తారు. హ్యాండిల్ బిగించిన తర్వాత చూసారా డిష్కి ఎంత లుక్ వచ్చేసిందో, మంచి నీట్ ఫినిషింగ్ వచ్చేసి. ఆహా, మూత కూడా ఆ లోనే ఫిట్ అయిపోయి ఉంటుందండి, బయటికి రాదు అది. ఇంకా మంచి లుకింగ్ అయితే వచ్చేసింది దీనికి. చూసారా, తయారైందంతా ఈ మెటీరియల్ అంతా తయారైంది, ఇంకా ఉంది, జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. ఇంకా తయారైంది మట్టుకే నేను వీడియో తీసి పెడుతున్నాను. చూసారా ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి వాటికి మూతలు అనమాట. హ్యాండిల్స్ బిగించాలి, ఫిట్ చేసి వాళ్ళు వచ్చి ఫిట్ చేసేస్తారనమాట. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మా ఛానల్పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గిన్నెలు మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి. ఫినిషింగ్ ఏంటి, క్వాలిటీ ఏంటి, నీట్గా వచ్చేసింది. ఇంకా బరువు కూడా బాగుంది వంట చేసుకోవడానికి. మీరు ఇది తయారయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా చూడొచ్చండి. చూసారా, ఇదే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇవి ఇంకా పాలిష్ చేయడానికి పెట్టారు ఇవన్నీ కూడా. ఇంకా పాలిష్ వర్క్ జరుగుతుంది. అలాగే కొత్తవి కూడా తయారవుతున్నాయి అనమాట. ఇవే మొత్తం తయారీ యూనిట్ అనమాట ఇదంతా కూడా. చూసారా ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఇక్కడ వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.